ఇటు ఈ సమయంలో మన మధ్యన యవన బిడ్డడు రాజ్ ప్రకాష్ గారు సతీమణితో వచ్చి ఒక రెండు నిమిషాలు వారు ట్రిబ్యూట్ చెప్పాల్సిందిగా కూర్చు ఒకటే నిమిషం మా ప్రయత్నం ఒకటే నిమిషం మాట రాజ్ ప్రకా మినిట్సా ఓకే రండి రాజ్ ప్రకాష్ గారు అండ్ ఫ్యామిలీ మీరు ఒక నిమిషం బిడ్డ మీరొక్క నిమిషం రైట్ హలో లూయా ఓకే మాట చెప్పి ముగించండి ప్రవీణ్ గారి నష్టము మనందరికి ఎంతో బాధ వేదన దుఃఖం ఏడుపు వారిని ఒక రెండుసార్లు కలిసి ఉంటానేమో కానీ వారు నేను చూసిన ఎంపిసిటీ హ్యూమిలిటీ హంబుల్నెస్ వారు ఈరోజు లేరు అన్న మాట వినిందప్పుడు గత రెండు రోజులుగా మా కుటుంబము నాన్నగారు మేమందరం ఎంతో కలవరపడ్డాము ఈరోజు జైపాల్ ఫౌండేషన్ నుండి చర్చ్ చెన్నై లాడ్ చర్చ్ హైదరాబాద్ నుండి బి షేర్ ఆ కండోలెన్సెస్ టు ద ఫ్యామిలీ అండ్ ఒక్క మాట చెప్తున్నాను వారి ఫతుంది ఇంకా బలమైన కార్యాలు ఎక్కడైతే మాటేష్ అయ్యారో అక్కడ అధికమైన సువార్థ రక్షణ కార్యము విఫలమవుతామో మనం చూసాము చరిత్రలో ద సేమ్ రిపీట్ ఇన్ జీసస్ నేమ్ ఇందరితో నేను ముగిస్తున్నానండి దయచేసి దేవనామానికి మహిమ కలుగును గాక పాస్టర్ ప్రవీణ్ పగడగాళ్ళ గారు మరణ వార్త విన్న వెంటనే జీర్ణించుకోవడానికి మాకు చాలా సమయం పట్టింది మేము వారితో పాటు వారి కుటుంబంతో పాటు ఎంతో బాధపడ్డాము అదే రీతిగా సిస్టర్ చెప్పిన సిస్టర్ వాళ్ళ వైఫ్ సిస్టర్ జస్క గారులు నన్ను ఎంతగానో ఇన్స్పైర్ చేస్తున్నాయండి షీ సెట్ వేర్ ఎవర్ హీ స్టాప్డ్ షీ విల్ ఫినిష్ దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక సహోదరి కోసము వారి పిల్లల కోసం మీరు కూడా ప్రార్థన చేయండి ప్రేమ కనికరము క్షమాపణ ఇదే మనం అందరం కూడా ఎల్లకాలము పాటించాలని ఈ కొద్ది మాటలతో ముగిస్తున్నాను గాడ్ బ్లెస్ యూ